హాయ్ అండి, welcome to Aruna Madhari channel. Friends ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు కదా? సో నా వీడియోస్ చూస్తూ ఉన్నారా? ఈరోజు అయితే నేను పొన్నగంటి కూర అయితే చేస్తున్నాను అనమాట. చాలామందికి ఈ ఆకుకూర పేరు తెలియదు, అంటే ఎలా ఉంటుందో తెలి తెలియదు అనమాట. పేరైతే వినే ఉంటారు. సో ఇదే పొన్నగంటి కూర. మనకి రైతు బజార్లో కానీ లేదా విలేజెస్లో ఉన్న వాళ్ళకైతే బాగా తెలుసు, సిటీలో ఉన్న వాళ్ళకి కొంతమందికి తెలియదు. రైతు బజార్లో మనకి దొరుకుతుంది. ఇందులో కాల్షియం, మినరల్స్ చాలా ఉంటాయంట. సో కంటి చూపుని మెరుగుపరిచే గుణాలు అయితే చాలా ఎక్కువగా ఉంటాయంట. ఈ రోజుల్లో కంటి చూపు సమస్య చాలామందికి ఉంది. సో పిల్లలకు ఆ సమస్య రాకుండా ఉండాలంటే ఇవి పెట్టడానికి ట్రై చేయండి. సో నేను పిల్లల కోసమని, నా కోసం కూడా, ఎందుకంటే నేను కూడా మార్నింగ్ లేచినప్పటి నుంచి పని చేసి చేసి అలసిపోతూ ఉంటాను కదా. సో ఇది వెన్నుబొక్కకి కానీ ఎముకలకి కానీ బాగా పనిచేస్తుంది కాబట్టి నేనైతే తీసుకుని వచ్చానన్నమాట. మీకు కూడా ఎక్కడైనా సూపర్ మార్కెట్లో కానీ రైతు బజార్లో కానీ దొరికిందనుకోండి, కంపల్సరీగా తెచ్చుకోండి, చాలా హెల్త్కి మంచిదనమాట. ఇంకా వచ్చేసి ఇది ఏంటంటే ఆకులు మాత్రమే ఏరేసుకోవాలి, కాడలు అయితే ఏరేసుకోవద్దు. సో నేనైతే ఆకులు ఏరేసేసుకుంటున్నాను. సో కర్రీ స్టార్ట్ చేసే ముందు అయితే నేను ఒక పొడుపు కథ అయితే అడగాలనుకుంటున్నాను. తల్లి దయ్యం పిల్ల పగడం, అదేంటో చెప్పండి, లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయొచ్చు, ఓకేనా? కర్రీ అయితే స్టార్ట్ చేసేద్దాము. ముందుగా ఒక కడాయి పెట్టుకుని, చూస్తున్నారు కదా, కడాయిలో ఆయిల్ అయితే పోసేసుకుంటున్నాను. ఆకుకూరల కంటే కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, కానీ నేను ఆకుకూరలకైనా కూరగాయలకైనా అన్నీ సేమ్ క్వాంటిటీ త్రీ స్పూన్స్ అయితే పోసేస్తాను, ఇంకా తక్కువ కూడా పోస్తూ ఉంటాను. సో ముందుగా అయితే నేను జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు అవన్నీ కలిపిన తాలింపు దినుసులు, ఎండుమిరపకాయలు. మెయిన్ ఇందులో ఏంటంటే ఎల్లుల్లిపాయలు కంపల్సరీ అండి, హెల్త్కి చాలా మంచిది ఎల్లుల్లిపాయలు తింటే. అది కచ్చాపక్క దంచేసుకుని వేసేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలు, పసుపు కూడా వేసేసుకున్నాను అనమాట. పప్పులో కానీ ఆకుకూరల్లో కానీ వెల్లిపాయలు కచ్చాబక్క దంచుకుని వేసుకుంటే దాని ఫ్లేవరే వేరేగా ఉంటుంది. ఇష్టం లేని వాళ్ళు కూడా తినేస్తారనమాట ఆకుకూరలు. మీరు కూడా ఇంట్లో కంపల్సరీగా వెల్లుల్లిపాయలు అయితే వాడండి. తెల్లగడ్డ అని కూడా అంటూ ఉంటారు కదా కొన్ని ఏరియాలలో, సో ఆ తెల్లగడ్డ అనేది వాడండి, చాలా మంచిదనమాట. సో ఉల్లిపాయ మగ్గిపోయిన తర్వాత నేనైతే ఆకుకూర వేసేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఆకుకూర మంచిగా మగ్గిపోవాలి. ఇది కొంతమంది పెసరపప్పుతోని కూడా వేసేసుకుంటారు పొనగంటి కూర. పెసరపప్పు పొనగంటి కూర, శనగపప్పు పొనగంటి కూర. లేదంటే కొంతమంది ఏరడానికి టైం ఉండదన్నమాట. మార్నింగ్ లేస్తే డ్యూటీలకు వెళ్ళిపోయే వాళ్ళు లేడీస్ ఉంటారు కదా, వాళ్ళకైతే నైట్ టైంలోనే ఇది దొరికినప్పుడే తెచ్చుకోండి. తెచ్చుకుని నైట్ టైంలోనే ఏరేసి ఒక కవర్లో కానీ లేదా టప్పర్వేర్ బాక్స్లో కానీ ఈ ఆకులన్నీ వేసేసి మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. మార్నింగ్ లేసి ఫ్రెష్గా కడుక్కుని కర్రీ చేసేసుకోవచ్చు. కొంతమందికి ఏరడానికి టైం ఉండదు కాబట్టి. సో చూస్తున్నారు కదా, మనము సాల్ట్ వేసుకున్న ఒక ఐదు నిమిషాలకే మొత్తం మగ్గిపోయింది. దాని లోపల నుంచి వాటర్ కూడా బయటకు వచ్చేసినాయి.
ఆకుకూరల్లో మీరు గమనించినట్టయితే సాల్ట్ వేసిన వెంటనే దాంట్లో ఉన్న వాటర్ అన్నీ బయటకు వస్తూ ఉంటాయన్నమాట. సో అంత వాటర్ కంటెంట్ ఉంటుంది. మనకు ఆకుకూరలు హెల్త్కి చాలా మంచిదండి. నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు, ప్రతి ఒక్కరికి కూడా తెలుసు అనమాట. కాకపోతే కొంతమంది ఇష్టపడి తింటారు, కొంతమంది ఇష్టపడకుండా తింటారు. ఇలాంటి కర్రీస్ చేసినప్పుడు పిల్లలకి చపాతీల్లో కానీ రైస్లో అన్నిటికీ బాగానే ఉంటుంది. చపాతీ వేసి పెట్టారనుకోండి, చపాతీ ఆకుకూర అనేది టేస్ట్ చెప్పాల్సిన అవసరం లేదు, అంత టేస్టీగా ఉంటుంది. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ట్రై చేయండి. పొనగంటి కూర చాలా హెల్త్కి మంచిది. దానికి మనకి కావాల్సిన బెనిఫిట్స్ అయితే దాంట్లో ఉంటాయన్నమాట. సో మీరందరూ కూడా ట్రై చేయండి. దొరికినప్పుడైతే తినడం మర్చిపోకండి. చూస్తున్నారు కదా, దగ్గరికి మగ్గిపోయింది. ఉప్పు కారం అన్నీ వేసిన తర్వాత దీని కలర్ కూడా చేంజ్ అయిపోయింది. సో దీంట్లో టమాటా వేసుకోవాల్సిన పని లేదు, ఇలాగే ఫ్రై చేసుకుని తినేసేయచ్చు. వేయాలి అనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, లేదు అని అంటే కొంచెం పుల్లగా కావాలి అనుకున్న వాళ్ళు ఒక చింతపండు రెక్క కూడా వేసుకోవచ్చు. కానీ ఏది వేయకుండా ఉప్పు కారంలో ఇలా ఎల్లుల్లిపాయలు ఎండుమిరపకాయలు వేసి మగ్గించిన కర్రీ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఆ టేస్ట్ అసలు నేను చెప్పలేను కూడా. సో ఇందాక చెప్పిన పొడుపు కథకి ఆన్సర్ ఏంటంటే రేగిపండండి. సో ఓకేనా, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ ఇంట్లో కూడా ఆకుకూరలు పిల్లలకి పెట్టడానికి ట్రై చేయండి. ఆకుకూరలు చాలా మంచిది హెల్త్కి. అండ్ ఇంకా నచ్చితే లైక్ కొట్టండి.